మాజీ మంత్రి మీ అందరికీ తెలిసినటువంటి వ్యక్తే ఉషా చరణ్ శ్రీ గారు ఇందాక ప్రెస్ మీట్లో ఓ మాట మాట్లాడుతున్నారు. ఏమైతే ఉందో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి సంస్కృతిని స్వస్తి పలికారు, అట్లాగే ఫ్యాక్షన్ సంస్కృతికి స్వస్తి పలికారు, ఇంకా ఏ భారీ భారీ డైలాగులు వేస్తున్నారు. ఒకసారి మన మేడం ఏం మాట్లాడుతున్నారో ఒకసారి వీడియో చూద్దాం. దాని మీద మనం కౌంటర్ ఇచ్చే ముందు మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మేడం గారు ఒకసారి షురూ చేయండి అమ్మా.
ఎలక్షన్స్ జరుగుతుంది అని చెప్పి ఎంపీటీసీలందరినీ కూడా సేఫ్టీ మెజర్స్ కింద పోలీసుకి హ్యాండ్ ఓవర్ చేస్తే పోలీస్ వాళ్ళు ఈ రోజు పెనుగొండ ఆడియో ముందర వాళ్ళందరినీ కూడా హాజరుపరుస్తానని చెప్పి టీడీపీ వాళ్ళకి అప్పగించిన పరిస్థితి ఈ రోజు పోలీస్ వ్యవస్థ చేస్తా ఉంది అంటే ఎక్కడికి వెళ్తా ఉంది ప్రజాస్వామ్యం? నిజంగా ఫ్యాక్షన్ కి ఫుల్ స్టాప్ పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మళ్ళీ కొట్టుకునేట్లా పోలీస్ వ్యవస్థనే ఈ రోజు చేస్తా ఉంది, ఎంకరేజ్ చేస్తున్నారు. ఈ రోజు వాళ్ళని హ్యాండ్ ఓవర్ చేసి టీడీపీ వాళ్ళకి భయభ్రాంతులకు గురి చేసి మన ఎంపీటీసీలందరినీ కూడా టీడీపీ వాళ్ళకు వాళ్ళ ద్వారా కంప్లైంట్ పెట్టించి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసిన కార్యక్రమం చేస్తున్నారు. నిజంగా ఈ వ్యవస్థను మేము ఈ రోజు ఖండిస్తున్నాము. మళ్ళీ ఈ పెనుగొండ గడ్డ పైన కానీ రాప్తాడు గడ్డ పైన కానీ వాళ్లే ఈ రోజు పోలీస్ వాళ్ళ ఫ్యాక్షనిజం ని ఎంకరేజ్ చేసే విధంగా చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ రోజు ఈ పోలీస్ యంత్రాంగం, అధికార యంత్రాంగం అందరినీ కూడా కొట్టుకుంటున్నారు. చూడండి, ఆడ కొట్టుకుంటున్నారు. పరిస్థితులు చేజారే విధంగా పోలీసులు వ్యవహరించినారు. నిజంగా ఈ రోజు న్యాయాంగం, జ్యుడిషియరీ should intervene, మనకు న్యాయం కలిగించాలని ఈ రోజు నిజంగా జ్యుడిషియరీ వాళ్ళు ఈ రోజు వచ్చి మధ్యలో ఇంటర్వీన్ చేసుకుని మనకు న్యాయం చేపించాలని మేము మీడియా ద్వారా కోరుకుంటున్నాం. అదేవిధంగా గాండ్లపెంటలో కూడా ఎక్కువగా మనకి అక్కడ సపోర్ట్ ఉన్నా కూడా, పూర్తిగా ఎంపీటీసీలు మనోళ్ళు ఉన్నా కూడా అక్కడ ఎమ్మెల్యే గారు, కదిరి ఎమ్మెల్యే గారు కూడా ఇంటర్ఫియర్ అయ్యి ఈ రోజు అక్కడ కూడా నిజంగా ఎంత అన్యాయం చేసే ఒక కార్యక్రమం చేస్తున్నారు. పూర్తిగా మనకు అందరూ మన వాళ్ళే ఉన్నా కూడా, కోరం మనకు ఉన్నా కూడా ఈ రోజు వాయిదా వేయడం జరిగింది. ఖచ్చితంగా జిల్లా ఎస్పీ గారు, డిఐజీ గారు, అధికార యంత్రాంగం దీనిపైన ఖచ్చితంగా స్పందించాలి అని మేము కోరుకుంటున్నాం.
సో చూశారు కదా ఏమంటుంది, ఎంపీటీసీలు ఎంపీపీ ఎన్నికల కోసం అని చెప్పేసి మా ఎంపీటీసీలని పోలీసులకు అప్పచెప్తే పోలీసులే దగ్గరుండి టీడీపీకి అనుకూలంగా వాళ్ళని మలచడంలో కీలక పాత్ర పోషించారు. అంతేకాకుండా రాయలసీమలో ముఖ్యంగా రాప్తాడు, పెనుగొండ లాంటి నియోజకవర్గాల్లో ఫ్యాక్షన్ సంస్కృతికి మా నాయకుడు స్వస్తి పలికాడు. స్వస్తి పలికాడు. దీని ఒక్కదాన్ని మాత్రం అండర్లైన్ చేద్దాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా అటువంటి సంస్కృతి ఉన్నటువంటి వ్యక్తేనా? జగన్మోహన్ రెడ్డి గారి చరిత్ర ఏంది? జగన్మోహన్ రెడ్డి తాతగారి దగ్గర నుంచి రాయలసీమలో ఫ్యాక్షన్ సంస్కృతికి బీజం పోస్తూ అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు అంటే చీనా చెట్లు కొట్టడం, అరటి చెట్లు నరకటం, ఇదే ఒక ప్రవృత్తిగా పెట్టుకుని బతుకుతున్నటువంటి వ్యక్తులు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రాయలసీమలో ఎంతమంది బీసీ నాయకుల్ని ఫ్యాక్షన్ సంస్కృతికి పొట్టన పెట్టుకున్నారో రాష్ట్ర ప్రజలందరూ చూశారు. అసలు రాయలసీమ ఫ్యాక్షన్కి పరాకాష్ఠకు చేర్చింది కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఈ ఫ్యాక్షన్ సంస్కృతికి స్వస్తి పలకాలని చెప్పేసి జమ్మలమడుగులో ఉన్నటువంటి ఇద్దరు నాయకుల్ని ఒకే వేదిక మీదకి తీసుకొచ్చాడు. అట్లాగే ఏదైతే అనంతపురంలో ఉన్నటువంటి ధర్మవరం లాంటి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి జేసీ కుటుంబాన్ని, పరిటాల కుటుంబాన్ని ఒకే వేదిక మీదకి తీసుకొచ్చాడు. అట్లాగే టీజీ భరత్ని, అట్లాగే ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి ఫ్యాక్షన్ సంస్కృతికి స్వస్తి పలకాలి, ఇక ఫ్యాక్షన్ రాజకీయాలు ఉండకూడదు అని చెప్పేసి, అట్లాగే మా ప్రకాశం జిల్లాలో గొట్టిపాటి రవి కుటుంబాన్ని, అట్లాగే కర్ణం బలరాం కృష్ణ కుటుంబాన్ని కూడా ఒకే వేదిక మీద తీసుకొచ్చి ఫ్యాక్షన్ సంస్కృతికి స్వస్తి పలకాలి, ఇక మన ప్రాంతాలలో అభివృద్ధి తప్పనించి రక్తపాతం ఉండకూడదని చంద్రబాబు నాయుడు గారు రోజు కలలు కంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే రాయలసీమలో ఫ్యాక్షన్ సంస్కృతికి తారాస్థాయికి తీసుకొచ్చి రౌడీ మోకలంతా కూడా పెంచి పోషించి గాంజా మత్తులో రౌడీలని పెంచి పోషించి గ్రామీణ ప్రాంత ప్రజల మీద ఉసిగొలిపారు. ఈ పెద్దిరెడ్డి లాంటి వ్యక్తి ఎంత సైకో అంటే ప్రత్యర్థుల కార్యకర్తల గొంతులు కుతికెలకు బజార్లో, నడి బజార్లో గోయిస్తుంటే ఆ శబ్దాలు విని ఆనందపడ్డారు. అంటే వీళ్ళు ఇప్పుడు చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి ఫ్యాక్షన్ సంస్కృతికి స్వస్తి పలకాడు. ఒక్క ఆధారాన్ని చూపించమనండి వీళ్ళని. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఫ్యాక్షన్ సంస్కృతికి స్వస్తి పలికారని చెప్పడానికి ఒక్క ఆధారం చూపించమంటే నోళ్ళు ఎళ్ళబెడతారు. కేవలం ఏదో మీడియా ముందుకి ఏది పడితే అది స్క్రిప్ట్లో మాట్లాడేయటమే, ఏ మాట పడితే ఆ మాట చెప్పేయటమే. ప్రజలు వింటారా? ప్రజలు మన మొహం మీద ఊస్తారే? గత 5 ఏళ్ళు మనం ఏం చేసాం ప్రజలు చూసారే? రాయలసీమ లాంటి ప్రాంతంలో ఎంతమంది ప్రత్యర్థి పార్టీ కార్యకర్తలను మనం పొట్టన పెట్టుకున్నామో అక్కడ ప్రజలందరికీ తెలిసే. ఈరోజు ఇటువంటి సంస్కృతిని మనం పెంచి పోషిస్తే జనాలు గాండ్రించి మన మొహం మీద ఊస్తారనేటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఏమైతే మరీ దారుణం, అవలీలగా అబద్ధం ఆడేసిద్ది. అసలు ఏమీ తెలియనట్టు మతిమరుపు జబ్బున్నట్టు పేషెంట్ అప్పుడే బయటకు వచ్చేస్తే, అప్పుడే కొత్తగా కూటమి ప్రభుత్వం ఆమె బయటకు వచ్చి స్పృహలోకి రాగానే కూటమి ప్రభుత్వ పరిపాలన చూసినట్టు ఆమె మాట్లాడుతూ ఉంటుంది. ఏమో మంత్రిగా ఉండి అసలు ఎంత పెద్ద స్కామ్ చేశారంటే అక్కడ వాళ్ళు కొన్ని భూముల్ని కబ్జా చేసి ఎస్టేట్లు కట్టి అప్పట్లో ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ప్రజెంట్ మంత్రిగా ఉన్నటువంటి మహిళా గారు అక్కడికి వెళ్తుంటే అడ్డుకొని ఆమె మీద దాడి చేశారు, సవిత గారి మీద. కోకొల్లలు ఈమె ఇవాళ మాట్లాడుతుంది, పోలీసులను అడ్డం పెట్టుకొని డెమోక్రసీని కూనీ చేశారు. గత 5 ఏళ్ళు అసలు మీరు ఏం చేశారో తెలుసుగా. అసలు నేను అడుగుతున్నా మాజీ మంత్రి గారు ఉషా చరణ్ శ్రీ గారిని, అమ్మ మీరు బాగా చేస్తుంటే, బాగా డెవలప్ చేస్తుంటే ఆ నియోజకవర్గాన్ని వదిలిపెట్టి ఈ నియోజకవర్గానికి ఎందుకు వచ్చారమ్మా? మిమ్మల్ని ఎందుకు నియోజకవర్గాన్ని మార్చారమ్మా?
అక్కడ మీరు చేసిన అవినీతి దందా, అక్కడ మీరు చేసినటువంటి కార్యక్రమాలు ప్రజలు అక్కడ మిమ్మల్ని చీకొడతారని చెప్పేసి అక్కడి నుంచి తీసుకొచ్చి మిమ్మల్ని పెనుగొండ నియోజకవర్గంలో వేశాడు. ఇవాళ పెనుగొండ నియోజకవర్గంలో ఈరోజు మీరు ఉంటారో ఉండరో కూడా గ్యారంటీ లేని పరిస్థితి, మీకు ఈ నియోజకవర్గం ఇస్తారో ఇవ్వలేని గ్యారంటీ లేని పరిస్థితి. ఊరికే భారీ భారీ డైలాగులు చెప్పి పెనుగొండ, అట్లాగే రాప్తాడు, ధర్మవరం ఈ తెలుగుదేశం పార్టీకి కంచుకోట లాంటి నియోజకవర్గాలు. ఇక్కడ గత స్థానిక ఎలక్షన్స్లో మీరు భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి పోలీస్ స్టేషన్లో అక్రమ కేసులు పెట్టి వాళ్ళని భయపెట్టి మీరు దొమ్మితోటి గెలిచి ఇవాళ మీకు ప్రజాస్వామ్యం, డెమోక్రసీ గుర్తొచ్చింది. అందులో ముఖ్యంగా మీలాంటి వాళ్ళు ప్రజాస్వామ్యం గురించి, డెమోక్రసీ గురించి మాట్లాడటం అంటే పెద్దోళ్ళు సామెత చెబుతారు, ప్రతి ఒక్క పరమాణు నుండి వండితే తెల్లారిన దాకా ఊపినా కూడా అది చల్లారలేదన్నట్టు నువ్వు ఇవాళ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నావు. మీరు గత 5 ఏళ్ళు విధ్వంస పరిపాలన అడిగించి, నియంత పరిపాలన సాగించి, పోలీసులను అడ్డం పెట్టుకొని టీడీపీ కార్యకర్తల దగ్గర నుంచి నాయకుల వరకు అక్రమ అరెస్టులు చేయించి ఇవాళ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు, రాష్ట్రంలో డెమోక్రసీ నడవట్లేదు, రాష్ట్రంలో రూల్ ఆఫ్ లా నడవట్లేదు, ఇలాంటి మాటలు చెప్తున్నారు. మరి గత 5 ఏళ్ళు కూడా ఇటువంటి సంస్కృతిని మీరు పెంచి పోషించారు కదమ్మా. ఇంతకంటే దారుణంగా చేశారు. పల్లెలలో కత్తులు దూశారు. నిన్నగాక మొన్న పెద్దిరెడ్డి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తను పొట్టన పెట్టుకున్నారు. నిన్న మళ్ళీ కర్నూలులో ఒక చోట టీడీపీ కార్యకర్తను పొట్టన పెట్టుకున్నారు. మీకు పోయింది అధికారమే, బదం బలుపు కాదు, అధికారం తాలూకు వచ్చిన బలుపు కాదు, మరొకటి కాదు. కానీ రానున్న రోజుల్లో ఆ బలుపు, ఆ మదాన్ని దించడానికి రాష్ట్ర ప్రజలు సిద్ధంగానే ఉన్నారు. ఇవాళ మీరేదో ప్రజాస్వామ్యం గురించి వల్లెవేస్తున్నారు, కానీ గత 5 ఏళ్ళు మీరంతా అప్రజాస్వామ్యకంగా, అనాగరికంగా రాష్ట్రాన్ని పరిపాలన చేశారు. దాని తాలూకా ఆనవాళ్ళన్నీ కూడా రాష్ట్రంలో ఉన్నాయి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి దేవుడు, జగన్మోహన్ రెడ్డి అసలు ప్రజాస్వామ్యం బద్ధంగా పరిపాలన చేశాడు, ఫ్యాక్షన్ సంస్కృతి తీసుకురాలేదు, ఫ్యాక్షన్కి స్వస్తి పలకాడని చూశాడు. సొంత చిన్నాయన తను దారుణంగా చంపారమ్మ తల్లే. పక్కన వాళ్ళకి ఒక లెక్క చెప్పుకోవడానికైనా కొంచెమైనా సిగ్గుండాలి. మనం మీడియా ముందుకు వస్తే ఏం మాట్లాడతామో తెలియదు. అదే కనీసం దాని గురించి మాట్లాడి ఇంటికి వెళ్ళిన తర్వాత సోషల్ మాధ్యమాల్లో ఎలాంటి కామెంట్స్ వస్తాయో కూడా తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉందమ్మా మీరు.